ఎప్పుడు చాలా మంది అడుగుతున్నారు, మేడం మీ సూరత్ రావాలంటే భయం వేస్తుంది మేడం, మీ సూరత్ అంటే అమ్మో అంటున్నారు. అసలు శారీస్ అంటే ఏంటి, వాటి ప్రైజెస్ ఏంటి, వాటి మనకి ఎలా ఉంటుంది, మనం ఇంత సేల్ చేస్తే ఎంత వస్తుంది అలా అని. ఎందుకంటే మనకంటూ ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా అలా. అందుకనే బిజినెస్ స్టార్ట్ చేసే ముందు అదే హోల్సేల్ కంటే తక్కువ మంది చేస్తారు కాబట్టి అలా మనకి ఇన్కమ్ తక్కువ వస్తుంది హోల్సేల్ గా. అందరికీ నమస్కారం అండి, welcome back to Varada Fashion. Surat నుంచి మీ తెలుగు అమ్మాయిని వచ్చేసాను. ఈ రోజు మాత్రం కొంచెం బిజినెస్ టిప్స్ చెప్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు చాలా మంది అడుగుతున్నారు, మేడం మీ సూరత్ రావాలంటే భయం వేస్తుంది మేడం, మీ సూరత్ అంటే అమ్మో అంటున్నారు. సూరత్ లో ఎవరో ఒక్కరు ఫ్రాడ్ చేస్తారని అందరూ అలా ఉండరండి, ఎవరో ఒక్కరు ఏదో ఒక మూలకు ఉంటారు. అలా అని అందరిని నమ్మడం మన తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూడా పేమెంట్ వేసి శారీస్ తీసుకునే ముందు వాళ్ళ కోసం కొంచెం ఎలా ఏంటి అనేది చూడాలి, ఆలోచించాలి. ఆన్లైన్ లో మోసపోతున్నామని చాలా అంటున్నారు, బట్ మన వరోడా ఫ్యాషన్ లో అట్లా ఉండదండి. మన దాంట్లో మాత్రం మీకు ఏ శారీ చూపించామో అదే శారీ పంపిస్తాం, ఏది చూపించామో అదే పంపించడంలో 110% గ్యారంటీ నేను ఇస్తున్నాను. మీకు ఇంకేమన్నా కావాలన్నా, మిగతా డీటెయిల్స్ కావాలన్నా కింద ఉన్న నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేయండి. అయితే బిజినెస్ స్టార్ట్ చేయడం ఎలా అని అంటే, బిజినెస్ కు చాలా మంది డౌన్ అవుతుంది. ఎందుకంటే మన దగ్గర 200 తీసుకున్న శారీ వాళ్ళు 400 వేస్తున్నారు. అలా కాకుండా 200 తీసుకున్న శారీ 250కి వేయండి, అప్పుడు బాగుంటది. 300 తీసుకున్నది 350కి వేయండి. మనం ఒకటేసారి డబుల్ మార్జిన్ పెట్టుకుంటే మనకి ఎలా వీలు అవుతుందండి? అలా వీలు కాదు కదా. అందుకని మనం షాప్ స్టార్ట్ చేసే ముందు అసలు శారీస్ అంటే ఏంటి, వాటి ప్రైజెస్ ఏంటి, వాటి మనకి ఎలా ఉంటుంది, మనం ఇంత సేల్ చేస్తే ఎంత వస్తుంది, 10,000 సరుకు తీసుకుంటే మనకి ఎంత మార్జిన్ వస్తుంది, ఎవరి దగ్గర ఎలాంటి క్వాలిటీ ఉంటది. మంచి మంచి షాపులు తిరగండి, మంచి మంచి షాపులు తిరిగి చూడండి, ఆలోచించండి, చూసిన తర్వాత తీసుకోండి. ఎందుకంటే మనం శారీలో ఎంత తిరిగి చూస్తే మనకు అంత నాలెడ్జ్ వస్తుందండి. అలా అని ఎందుకంటే మనకంటూ ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా అలా. అందుకనే బిజినెస్ స్టార్ట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు కొంచెం ఆలోచించండి. ఎంతసేపు మామూలుగా శారీస్ కొనడమే, బల్క్ లో ఆర్డర్ ఇవ్వడం అట్లా అని కాదు. కొంచెం ఎలా అంటే మనం రీటైల్ గా అమ్మడం కన్నా హోల్సేల్ గా అమ్మండి. హోల్సేల్ గా అమ్మితే బాగుంటుంది. ఎందుకంటే రీటైల్ గా అంటే సరే చాలా మంది చేస్తారు, అదే హోల్సేల్ గా అంటే తక్కువ మంది చేస్తారు. కాబట్టి అలా మనకి ఇన్కమ్ తక్కువ వస్తుంది హోల్సేల్ గా, బట్ అందులో మంచి గ్రోత్ ఉంటది. పోతా అంటే పోతా అంటే మనమే చాలా ఇంప్రూవ్ అవుతాం. ఎందుకంటే అది ఎక్స్పీరియన్స్ అయితే ఎవరు చేస్తారో వాళ్ళకే తెలుస్తది. నేను చెప్తా కదా, కొంచెం చేస్తాను చేస్తా అంటే మీకు కూడా అలవాటు అవుతుంది. ఇంకా మిగతా డీటెయిల్స్ కావాలంటే ఏమన్నా కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. నా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ లో పెట్టండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you so much.